అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం వృషభ రాశి కోసం చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే ఈ వృషభ రాశి కిందకొచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం కృత్తిక నక్షత్రం 2, 3, 4 పాదాలు, రోహిణి నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే మృగశిర నక్షత్రం 1, 2 పాదాల్లో జన్మించిన వారు కూడా మనకి వృషభ రాశి కిందకొస్తుంది. మనకందరికీ తెలిసిందే. సుమారు 18 సంవత్సరాల తర్వాత అంటే ఈ సంవత్సరం మే అంటే లాస్ట్ మంత్ 18వ తారీఖు సాయంత్రం 5:50 ఈ రాహువు కుంభరాశిలో ప్రవేశించడం. అలాగే ఈ కేతువు సింహరాశిలోకి సంచారం చేయడంతోటి సుమారుగా ఈ ద్వాదశ రాశులన్నిటి మీద కూడా దీని తాలూకా ప్రభావం. మరీ ముఖ్యంగా మన వృషభ రాశికి చూసుకున్నట్లయితే మాత్రం నిజంగా మనకి కళ్ళు తెరిపించడానికేనేమో అనిపిస్తా ఉంటుంటదండి ఒక్కోసారి. ఈ సంచారం అంటే ఈ రాహు తాలూకా సంచారం కుంభరాశిలోకి ప్రవేశించడం దానివల్ల మనకు ఉపయోగాలు మరీ ముఖ్యంగా మన వృషభ రాశి వారికి ఉపయోగాలంటే నిజంగా మనకి కళ్ళు తెరిపించడం కోసమేనేమో. ఎందుకంటే ఇప్పటిదాకా కూడా మనం మన, మన, మన అనుకునేవారు మనల్ని ఎలా మోసం చేశారు. అంటే మనం లైఫ్‌లోని మనం ఎంతో ఎక్స్‌పెక్ట్ చేసుకున్నాం. అంటే అందరికీ కూడా ఎవరికి ఏ కష్టం ఉన్నా సరే, ఏ బాధున్నా సరే, ఎలాంటి మన ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా మనం చేయగలిగినంత సేవ చేసుకోగలిగాం. అంటే అది ధనము రూపంలో అవ్వచ్చు, లేదంటే ఏదో రకంగా మనం అక్కడికెళ్ళి వాళ్ళకి ఏవైనా నచ్చజెప్పడం, లేదంటే ధైర్యం చేయడం. ఇలా రకరకాలుగా మన వాళ్ళకి సేవ చేసుకోవడం ద్వారా కూడా, మనం ఎప్పుడు కూడా ఎవరి ద్వారా కూడా ప్రతిఫలం అనేది ఆశించలేదు. మనకి చాలామంది చెప్తుంటారు వెనకాతల, "నువ్వు ప్రతి దానికి కూడా నువ్వు పారిపోతుంటావు. మరి రేపొద్దున నీకు కష్టం వచ్చినప్పుడు ఎవరైనా నీకు సహాయం చేస్తారో లేదో ఒకసారి ఆలోచించుకో. మన ఎవరు, పర ఎవరో తెలుసుకో. నిన్ను అందరూ కూడా మోసం చేస్తుంటారు. అయినా కూడా నువ్వు చిరునవ్వుతోటి అందరికీ కూడా సేవ చేయడానికి పరిగెడుతుంటావు. రేపొద్దున నీ కష్టం వచ్చినా, నీ కుటుంబానికి కష్టం వచ్చినా సరే, పట్టుమని ఒక 10 మందైనా సరే సహాయం చేయడానికి వస్తారేమో తెలుసుకో" అని మనకి మన ద్వారా మన సిక్స్త్ సెన్స్ ద్వారా మన మనసుకి ఒకసారి భగవంతుడు కూడా సిగ్నల్స్ పంపిస్తుంటాడు. కానీ మనం అవేవి కూడా పట్టించుకోము. ఇంట్లో భార్య చెప్తుంటది. లేదంటే మనకి ఇంట్లో ఒక్కొక్కసారి భర్త చెప్తుంటారు ఈ వృషభ రాశి వాళ్ళకి. లేదంటే మనకు కష్టాలు ఉండేటప్పుడు తల్లిదండ్రులు గాని, ఎవరైనా సరే మనకి ఏట్రా నువ్వు నీకు విలువైనటువంటి సమయాన్నంతా వృధా చేసుకొని స్నేహితులని, బంధువులని అక్కడికి, ఇక్కడికి వెళ్తా ఉంటుంటావు. మరి వీళ్ళ మనం ఎంత సేవ చేస్తున్నాం, మనకి ఇటుపక్క విలువైన సమయాన్ని మనం కోల్పోతున్నాం.
డబ్బుని కోల్పోయాం. అలాగే మనం ఇతరులకు పంచేటువంటి ప్రేమ, ఆప్యాయతలు వాళ్ళు వినియోగించుకోగలుగుతున్నారా? రేపొద్దున్న మనల్ని వాళ్ళు గుర్తుంచుకుంటున్నారా లేదనేది కూడా ఆలోచించకుండా, మనం చేసేటువంటి సేవా కార్యక్రమాలు ఏ తప్పు లేదండి. మనం చేసేటువంటి వృషభ రాశి వాళ్ళకి నేను ఒకటి చిన్న విషయం చెప్తున్నాను. మనం చేసేటువంటి పని ఏదైతే ఉందో కల్మషం లేకుండా, మన మనసులో ఎటువంటి కల్మషం లేకుండా మనం చేసేటువంటి ప్రతి పని కూడా ఆ భగవంతుడు చూస్తుంటాడు. దానికి ప్రతిఫలం కూడా చాలా మంచిగా మనకిస్తాడు. మన జీవితంలో మన కష్టాల్లో ఉండేటప్పుడు. మన జీవితంలో మన కష్టాల్లో ఉండేటప్పుడు ఆ భగవంతుడు చేసేటువంటి సాయం మనకి ఆ రోజు తెలుస్తుందండి. అలాగే మనం కొన్నిసార్లు అంటే ఇది మీకు నేను మధ్యలో చెప్పడం ఏంటంటే చాలామంది మన మనసులో అనుకుంటుంటారు. చాలామంది చెప్తుంటారు. ఏంటి నువ్వు ప్రతి దానికి కూడా వెళ్తుంటావు, చేస్తుంటావు. అంటే మనుషుల తాలూకా సైకాలజీ కూడానండి, మనం ఎంత చేసినా సరే మనం చేసేటువంటి సహాయాన్ని వాళ్ళు గుర్తించుకుపోగా ఇతరులకి ఆ చేశారులే, ఆ ఎవరి కోసం చేయరు, ఇలాంటి మాటలతోటి మనకి తెలిసినప్పుడు అయ్యో! వీళ్ళకా మనం సహాయం చేశాం. అయ్యో! వీళ్ళనా మనం ఇంత దూరంగా కూడా ఇంత కష్టాల్లో ఉన్నారు మనకి అంత చేసాం అని అనిపిస్తా ఉంటుంటది. కానీ మనం అంతా కూడా భగవంతుడి యొక్క వదిలేయడం. ఎందుకంటే మనం ఏ మంచి మన మనసులో ఎలాంటి కల్మషం లేదు. అతనికి అవతల వాళ్ళ కష్టాల్లో ఉన్నారు. అదొక్కటే మనకు కనిపించింది. మనకి చేయవలసినటువంటి సేవ మనం చెయ్యాలి. అదొక్కటే మన మనసుకి తెలిసింది. అదొక్కటే చేసాం. మిగతా ద్వాదశ రాశుల వారికి, వృషభ రాశి వారికి అదేనండి తేడా. అందుకే చాలామంది చెప్తుంటారు, వృషభ రాశి వాళ్ళు జన్మించిన వారైనా గాని వివాహం చేసుకున్నట్లయితే మాత్రం వాళ్ళకి కష్టం విలువ, ప్రేమ విలువ, ధనము విలువ, కుటుంబం, ఆప్యాయత అన్నీ కూడా తెలుస్తాయి. వాళ్ళని చేసుకున్న వాళ్ళు చాలా అదృష్టవంతులు అంటుంటారు. నిజంగానండి. ఎందుకంటే పాపం వాళ్ళ మనసులో ఎటువంటి కల్మషం ఉండదు. ఎప్పుడు కూడా చిరునవ్వుతూనే ఉంటారు. ఎంత కష్టం వచ్చినా, ఎంత బాధొచ్చినా ఎవరి దగ్గర చేయి చాపి అడిగేటువంటి మనస్తత్వం ఉండదు. ఏదైనా సరే భగవంతుడితో చెప్పుకోవడం కష్టమైన, సంతోషమైన, బాధైనా సరే ఆ దేవుడి గదిలో ఒక 10 నిమిషాలు కూర్చొని మనశ్శాంతంగా పూజ చేసుకొని, మనం భగవంతుడికి మన మనసులో ఉన్న బాధ చెప్పుకోవడం. లేదంటే మనకి ప్రపంచం అంతా కూడా మన కుటుంబమేనండి. వేరే ఒక జీవితాల తాలూకా విషయాలు గాని, వేరే ఒక విషయాలు గాని ఏవి కూడా మనం పట్టించుకోము. మన జీవితంలోని మనం మనకు విలువైనటువంటి సమయం ఏదైనా ఉన్నాది అంటే అది కుటుంబం కోసమే ఆ సమయాన్ని వెచ్చిస్తాము. మన జీవితం అంటూ కూడా మనం బ్రతుకుతున్నాము అనుకుంటే మాత్రం అది కూడా కుటుంబం కోసమే. అదే మనకొక అందమైన నగరం అనుకోవచ్చు. మన కుటుంబం ఒక అందమైన సామ్రాజ్యం అనుకోవచ్చు. ఒక అందమైన ఇల్లు, ఇవన్నీ కూడా మనకి మన ఇల్లే.
ఎందుకంటే మనం ప్రపంచంతో ఎక్కువగా ఫ్రెండ్స్‌తో గాని, బంధువులతో గాని ఎవరితో కూడా పెద్దగా అంటే మరీ వాళ్ళ కష్టాలున్నారంటే సాయం చేయడం, మనకు తోచినటువంటి ధన సహాయమా లేదంటే ఏదో రకంగా వాళ్ళకి సహాయం చేయడం అంతటితోటి తప్ప, మన కుటుంబానికి ఎక్కువ టైంని వెచ్చించి, మరి ముఖ్యంగా ఆధ్యాత్మికంగా భగవంతుని కోసం ఎప్పుడు కూడా తీర్థయాత్రలు చేయడం, గుడికి వెళ్తూ ఉండడం, అలాగే కుటుంబ అమ్మ, నాన్న బాగుందా? ఆరోగ్యం అది ఉందా లేదా? చక్కగా చూసుకోవడం, పిల్లల్ని బాగా చదివించుకోవడం, అలాగే భర్తకి ఎలాంటి కష్టం రాకుండా ఒకవేళ అతనికి ఏమైనా ఆర్థికంగా ఇబ్బందులొచ్చినా, ఏవొచ్చినా సరే ధైర్యం చెప్తూ, ఇంట్లో పూజలు చేసుకుంటూ, నోములు చేసుకుంటూ జీవితాన్ని చాలా చక్కగా, చాలా సైలెంట్‌గా గొడవలు లేనటువంటి జీవితాన్ని నడిపించుకుంటూ వెళ్తూ ఉంటారు. నేను చాలా మందిని చూసానండి వృషభ రాశి వాళ్ళు. మరీ ముఖ్యంగా పాపం వీళ్ళలో ఉన్నటువంటి వీక్‌నెస్ పాయింట్ ఏంటంటే మాత్రం వృషభ రాశి వాళ్ళకి ఇతరులను అతిగా నమ్మడం. ఇతరులను అతిగా నమ్మి మోసపోవడం అనేది పాపం వృషభ రాశి వాళ్ళకుంటది. ఎందుకంటే అందరూ నా వాళ్ళే. అందరూ నా కష్టం. అందరూ నాకు ఏ కష్టం వచ్చినా సరే వస్తారులే. నేను అవతల వాళ్ళకి కష్టాలకు పాపం ఎంత ఇబ్బందుల్లో ఉన్న వాళ్ళకి ఎంతో కొంత సాయం చేశాను. నాకంటూ రాకపోతారా అనేటువంటి ఒక చిన్న ఆశ అంటూ ఉంటుంది. కానీ వీళ్ళకి పాపం ఏదో ఒక సమయంలోనే ఛా! నేను మోసపోయానే అనేటువంటి ఒక గిల్టీ ఫీలింగ్ మాత్రం పాపం వీళ్ళలో ఉంటుందండి. ఎందుకంటే వీళ్ళని బాగా పాపం వీళ్ళకున్నటువంటి అమాయకత్వాన్ని, అమాయకత్వం అనేది ఒక పక్కన పెట్టినట్టయితే మాత్రం వీళ్ళని అంటే వీళ్ళకున్నటువంటి వీక్‌నెస్ పాయింట్ సేవాభావం అవ్వచ్చు, ఇతరులను ఎక్కువగా నమ్మడం అవ్వచ్చు, అది ప్రేమ విషయంలో అవ్వచ్చు, డబ్బు విషయంలో అవ్వచ్చు, బంధువులు కష్టాల్లో ఉంటే మన వాళ్ళకి ఈ చూడడం అవ్వచ్చు. ఈ వీక్‌నెస్ పాయింట్ ఏదైతే ఉందో దాన్ని పట్టుకొని మనల్ని మోసం చేయడం అనేది ఏదైతే ఉందో, ఆ మోసానికి బలైపోయేటువంటి మొట్టమొదటి వ్యక్తుల్లో ఎవరైనా ఉన్నారు అంటే మాత్రం మన వృషభ రాశి వాళ్ళనే చెప్పుకోవాలి. కొన్ని కొన్ని సందర్భాల్లో మనకే అనిపిస్తుంటది. మనకి మోసపోతున్నాం వాళ్ళ చేతులని తెలిసి కూడా మనలో మనమే నవ్వుకునేటువంటి జాలి, దయ, కరుణ కూడా మనలోనే ఎక్కువగా ఉంటాయి. అందుకే మనం పెద్ద పెద్ద గొడవలవుతున్నా, లేదంటే ఏదైనా సరే దీంట్లోకి దూరం. ఎందుకంటే మనకి మన జీవితానికి అది సంబంధించింది కాదు ఈ గొడవలని గాని, లేదంటే బ్యాడ్ హ్యాబిట్స్ గాని, లేదంటే ఇతరుల జోలికి వెళ్ళడం గాని, ఇతరుల తాలూకా కుటుంబాల్లోనే వేలు పెట్టడం, వాళ్ళకేం జరుగుతుంది, వీళ్ళకేం జరుగుతుంది, వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుంది, ఇలాంటివి తెలుసుకోవడం గాని, అంటే మీకు చెప్తున్నాను అందుకే మీకు ద్వాదశ రాశుల్లోని మనం చూసుకున్నా సరే జస్ట్ స్పెషల్ అనమాట వృషభ రాశి వాళ్ళు.
ఎప్పుడూ కూడా చాలా పీస్‌ఫుల్‌గా ఉంటారు. ఇతరుల జోక్యం చేసుకోకపోవడం, మనశ్శాంతంగా ఉండడం, వీళ్ళ పనేదో వీళ్ళు చేసుకోవడం. అయితే మన వీక్‌నెస్ పాయింట్ కూడా అదేనండి. మన ఇతరులను మనం ఎక్కువగా మోసపోవడం. దీనికి తోడుగా మన కుటుంబం మీద విపరీతమైనటువంటి గోస. ఏటి మా కుటుంబంలో మేమింత సంతోషంగా లేకపోతున్నాం కానీ వీళ్ళింత బాగా ఉండడం ఏంటి? వీళ్ళ భార్యాభర్తలు ఇంత చక్కగా ఉండడం ఏంటి? వీళ్ళ పిల్లలు ఇంత బాగా చదువుతుండడం ఏంటి? వీళ్ళు ఎంత బాగా ఇల్లు కట్టుకోవడం ఏంటి? చూసారా మనం ఎంత సంపాదించుకోగలుగుతున్నాం కానీ మనం ఏమీ చేసుకోలేకపోతున్నాం. వీళ్ళు కొద్దిగో గొప్పగా సంపాదించుకున్నా కూడా వీళ్ళ జీవితాన్ని ఎంత చక్కగా నడిపించుకుంటున్నారని మన కుటుంబం మీద ఉన్నటువంటి ఏడుపు నిజంగానే మీరు చెప్తే నమ్మరు కానీ అంటే నరఘోష అనుకోనివ్వండి, జెలసీ అనుకోండి, ఏడుపు అనుకోండి, మన వృషభ రాశి మీద ఉన్నటువంటి ఏడుపు ఏదైతే ఉందో, ఆ నరఘోష ఏదైతే ఉందో దాని వల్లనేనండి మనకి విపరీతమైనటువంటి ప్రాబ్లమ్స్, మిగతా ప్రాబ్లమ్స్ అనేవి ఏవి ఎక్కువగా ఉండవు. ఆర్థికంగా కొంచెం బావుంటుంది. పిల్లల ఎడ్యుకేషన్ పరంగా బావుంటుంది. ఆరోగ్యపరంగా బావుంటుంది. అన్నీ బాగున్నప్పటికీ కూడా ఈ మన కుటుంబం మీద పడి ఏడ్చేటువంటి ఏడుపు ఏదైతే ఉందో, దీని వలన కూడా మన కుటుంబంలో అనేక రకమైనటువంటి సమస్యలండి. గొడవలు కాదండి, సమస్యలు ఏర్పడుతుంటాయి. ఎక్కువగా భర్తకు అనారోగ్యం చేయడం, లేదంటే ఎక్కడికైనా బళ్ళు మీద వెళ్ళినా, కారులో వెళ్ళినా ఏదైనా అనుకోని ప్రమాదాలు జరిగి పాపం అతను బాగా బెడ్ రెస్ట్ తీసుకోవడం. ఏంటి మేము ఒక ఇంత హ్యాపీగా ఉన్నది ఫ్యామిలీ, అన్నీ బానే ఉన్నాయి. జాతకాల విషయంలో పిల్లల దగ్గర నుంచి అన్నీ కూడా చాలా చక్కగా ఉన్నాయి. మా టైం కూడా బావుంది. ఏదో ఒక రూ. 10 సంపాదించుకునేటువంటి టైమొచ్చింది అనుకునే సందర్భంలో మన కుటుంబం మీద పడేచేటువంటి ఏడుపు వల్ల చాలా నష్టపోతామండి. ఇటు అనారోగ్యంగా నష్టపోతాం. పిల్లలకి మంచి జాబులొస్తున్నాయి, మ్యారేజ్‌లొస్తున్నాయి, సంబంధాల్లో ఏదో ఒక రకమైనటువంటి ఆటంకాలు రావడం. మనకి ఆరోగ్యం అనేది సహకరించకపోవడం, ఇటు భర్తకి అనారోగ్య సమస్యలు, ఇంట్లో పెద్దవారికి కూడా సమస్యలు, మనం తెచ్చినటువంటి డబ్బు కూడా మనకి చాలక, ఇంకా పైనుంచి కూడా అప్పు తెచ్చింది కూడా చాలక చాలా ఇబ్బందులు పడడం చూసారండి. మనకి నెలకొక 20,000, 25,000 సంపాదించుకుంటున్నాం. అది వైద్య ఖర్చులకయిపోతుండడము, లేదంటే ఏదో రకమైనటువంటి ఖర్చులయిపోతుండడం. ఇది చాలక మళ్ళీ మనం పైనుంచి కూడా అప్పు తెచ్చింది కూడా మంచినీళ్ళ ఖర్చయిపోతుండడం. అది దేనికి ఖర్చవుతుంది? ఏంటి అనేది కూడా తెలియకపోవడం. పిల్లల మీద పడి ఏడవడం, ఇంట్లో భర్త మీద, భార్య మీద, కుటుంబం మీద, వైవాహిక జీవితం మీద కూడా పడి ఏడ్చేటువంటి ఈ మన చుట్టూ ఉన్నటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో, మన మీద ఎప్పుడు కూడా ఏడ్చేటువంటి శత్రువులు ఎవరైతే ఉన్నారో, దీని వలన వాళ్ళకి ఏ లాభం వస్తుందనేది పక్కన పెట్టినట్టయితే మాత్రం, మనకి మాత్రం అనేక రకమైనటువంటి సమస్యల్లోని మనం పడిపోయే అవకాశాలైతే మాత్రం చాలా ఎక్కువగా ఉన్నాయి.
అందుకే మీకు అవకాశం ఉన్నంత వరకు కూడా ప్రతి మంగళవారం కూడా ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళండి. దర్శనం చేసుకోండి. ఈ కుటుంబం పేరు మీద అభిషేకాలు చేసుకోండి. అలాగే గుడి బయట ఎవరైనా సరే ఆకలితో ఉన్న వాళ్ళకి కొంచెం శాకాహారమైనటువంటి భోజనాన్ని ఇవ్వడం గాని, ఉదయం పూట అయితే కొంచెం టిఫిన్ ఇవ్వడం గాని, ఇలా కొన్ని మనం చేసుకోవడం వల్ల మన మీద ఏదైనా సరే ఏడుపు ఉన్నా, మన కుటుంబం మీద ఏదైనా సరే జెలసీ ఉన్నా, మన కుటుంబం మీద ఎవరైనా సరే ఏడ్చేటువంటి బాధలున్నా అంటే గోస అనండి, నరఘోషే అనండి. అది ఏమున్నా సరే అవన్నీ కూడా ఆంజనేయ స్వామి దయ వల్ల మనకు అవన్నీ కూడా తొలగిపోయి, మన కుటుంబంలో సుఖ సంతోషాలతో ఉండే అవకాశం కూడా చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే దీనికి తోడుగా మనం చూసుకున్నట్లయితే మాత్రం ఈ జూన్ నెల అంటే 20వ తారీఖు తర్వాత నుంచి కూడా వృషభ రాశి వారికి అనుకునేటువంటి పనుల్లోని కొంచెం పురోగతి సాధించడం కూడా జరుగుతదండి. అంటే ఇటు ఆంజనేయ స్వామి గుడికెళ్ళి దర్శనాలు చేసుకోవడం వల్ల మన కుటుంబం మీద నరఘోష పోతుంది. అలాగే 20వ తారీఖు నుంచి కూడా మన టైం అనేది కూడా బావుండడం వల్ల మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా సక్సెస్ అనేది సాధించుకోగలుగుతాం. మరీ ముఖ్యంగా పిల్లల ఎడ్యుకేషన్ పరంగా మనం ఏదైతే సీట్ల కోసం అనుకుంటున్నామో, పిల్లల్ని ఏదైతే స్కూల్‌లో జాయిన్ చేసి వాళ్ళకు మంచి పొజిషన్‌కి రావాలని చెప్పి మనం వాళ్ళ మీదైతే మనం చాలా ఎన్నో ఆశలు పెట్టుకుంటాం. ఆ ఆశలన్నీ కూడా సక్సెస్ అంటే అవన్నీ కూడా పిల్లలు కూడా ఒమ్ము చేయకుండా బాగా చదువుకోగలుగుతారు. మా వాళ్ళు అనుకునే సీట్లు కూడా అంటే అది ఇంజినీరింగ్ సీట్లవ్వచ్చు, నీట్ సీట్లవ్వచ్చు, ఆ సీట్‌ల్లో వాళ్ళకి సీట్లు రావడం చాలా సంతోషంగా ఉంటదండి పిల్లల విషయంలో ఎడ్యుకేషన్ పరంగా కూడా. అలాగే జాబ్స్ కోసం ట్రై చేస్తున్న వారికి కూడా ఈ 20వ తారీఖు అంటే జూన్ నెల 20వ తారీఖు తర్వాత నుంచి కూడా ఒక గుడ్ పీరియడ్ అనే చెప్పుకోవాలి. గోల్డెన్ పీరియడ్ అనే చెప్పుకోవాలి. మంచి కంపెనీలకి రెజ్యూమ్స్ పెట్టుకోండి. మంచి ఉద్యోగ అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఎవరైతే మ్యారేజ్ సంబంధాల కోసం ఎదురు చూస్తున్నటువంటి వారున్నారో, మనకి 2, 3 నెలల తర్వాత నుంచి కూడా మీరు ఒక మంచి మ్యారేజ్ సంబంధాలనేవి చూస్తూ ఉండండి. మనకి మరీ ముఖ్యంగా ఆగస్ట్ నుంచి కూడా మీరు సంబంధాలు మొదలుపెట్టినట్లయితే మాత్రం మంచి సంబంధాలు రావడం జరుగుతుంది. అలాగే మనం గతంలో కూడా చాలా మందికి చెప్పుంటాం. వాళ్ళకి మళ్ళీ కూడా మీరు గుర్తు చేయండి. ఎవరికైతే ఎందుకంటే మనకి టైం అనేది మంచిది రాబోతుంది కాబట్టి ఒక మంచి సంబంధం అనేది వస్తుంది. పిల్లలకి కూడా మంచి సంబంధాలు ఇచ్చి మంచి మ్యారేజ్ జరుగుతుంది. పిల్ల పాపలతో వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇటు ఆర్థికంగా కూడా మనం చాలా చక్కగా నిలబడగలుగుతాము. ఇటు ఆరోగ్యం బావుంటుంది. వ్యాపార రంగంలో కూడా అద్భుతమైనటువంటి లాభాలు రావడం గాని, బిజినెస్ అనేది ఇంప్రూవ్‌మెంట్ అయ్యే అవకాశాలున్నాయి. అలాగే కొత్తగా వ్యాపారం పెడదాం అనుకునేటువంటి వారికి కూడా ఇదొక మంచి అవకాశం. ఆగస్ట్ నుంచి కూడా ఒక మంచి అవకాశం ఉంది. మంచి వ్యాపారంలోని వాళ్ళు పురోగతి సాధించుకునే అవకాశం ఉంది. ఒక మంచి టైం చూసుకొని ఒక మంచి వ్యాపారాన్ని మొదలుపెట్టుకోండి. మీకు అనుభవం ఉన్నటువంటి వ్యాపారాన్ని మీరు పురోగతి సాధించుకున్నట్లయితే మాత్రం, ఎందుకంటే మనకి వృషభ రాశి వారికి ఈ గోల్డెన్ పీరియడ్స్ ఏదైతే ఉన్నాయో ఆగస్ట్ నుంచి కూడా ఇంకా చాలా బావుంటుంది.
అలాగే మనకి ఈ నెల, ఈ ఇయర్ ఎండింగ్‌లో కూడా ఇంకా అద్భుతమైన రిజల్ట్స్ వస్తాయి. మనం అనుకునేటువంటి స్థల విషయాలు అవ్వచ్చు, డబ్బు పెరిగే అవకాశం ఉంటుంది. స్థలాలు కొనడం గాని, వాహనాలు కొనడం గాని, వాహనాలు మార్చుకోవడం గాని, ఇల్లు కొనుక్కోవడం గాని, ఇల్లు స్థలాలు కొనుక్కోవడం గాని, ఇవన్నీ కూడా జరిగితే కొంచెం నిదానంగా జరిగిన ప్రతి పని కూడా మనకి ఇప్పటిదాకా కూడా ఏదైతే నెగెటివ్‌గా జరిగిందో ఇక్కడి నుంచి ప్రతి పని కూడా పాజిటివ్‌గా జరుగుతుంది. ప్రతి విషయంలో కూడా మనం విజయం సాధించుకోగలుగుతాం. ఇలా చాలా మంచి మంచి విషయాలు మనం చాలా విషయాలు మనం మాట్లాడుకుందాం. అందుకే నా ఛానెల్ ఇంకెవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్రతి ఒక్కరికి చెప్తుంటాను. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే మరొక మంచి వీడియోలో మనం the next ఇంకో వీడియోలో మనం ఈ నక్షత్రాల కోసం కూడా చాలా చక్కగా, అంటే ఈ రోహిణి నక్షత్రం కోసం, అలాగే కృత్తిక నక్షత్రం కోసం, అలాగే మృగశిర నక్షత్రంలో ఆయా పాదాల్లో జన్మించిన వారి కోసం కూడా మనకి 2025 మరీ ముఖ్యంగా జులై నెల నుంచి కూడా ఎలా ఉండబోతుంది ఏంటనేది పాదాల పరంగా, నక్షత్ర పరంగా చాలా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. అందుకే నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి కూడా చెప్తుంటాను. ఉంటానండి. మీ దిలీప్. అలాగే కామెంట్ సెక్షన్‌లో జై శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. జై శ్రీరామ్.